అనకాపల్లి జిల్లా సబ్బవరం మేజర్ పంచాయతీ శివారు గొర్లివానిపాలెంలో గురువారం మధ్యాహ్నం 1 గంట సమయంలో హఠాత్తుగా చెలరేగిన మంటలతో పలు రైతు కుటుంబాలకు లక్షలాది రూపాయల నష్టం వాటిల్లింది. ఈ అగ్ని ప్రమాదంలో పశువుల పాకలు, అక్కడ ఏర్పాటు చేసుకున్న గడ్డిమేట్లు, ఇతర సామాగ్రి మంటల్లో కాలి బూడిదవ్వడంతో రైతులు లబోదిబోమంటున్నారు. ఎవరో ఆకతాయిలు చేసిన పనికి రైతులకు సంబంధించిన పశువుల పాకలు, గడ్డిమేట్లు పూర్తిగా కాలి దగ్ధమైపోగా వాటిని ఆనుకొని ఉన్న సుమారు 4 నుండి 5 ఎకరాల విస్తీర్ణంలో రైతులు వేసుకున్న సరుగుడు, టేకు, నీలగిరి, మామిడికాయలతో ఉన్న తోటలు అగ్నికి పూర్తిగా ఆహుతి అయిపోయాయి. ఈ అగ్ని ప్రమాదానికి గల కారణాలను రైతులను అడిగి తెలుసుకోగా, మద్యం సేవించిన కొంతమంది కుర్రకారు ఇటీవల అక్కడే కూర్చుని సిగరెట్లు తాగి వాటిని ఆర్పకుండా పడేస్తున్నారని, టేకు సరుగుడు తోటల మీదుగా వచ్చిన అగ్నికిలలు గాలికి ఎదురొచ్చి గడ్డిమేటలపైన పడి పశువులు పాకలకు విస్తరించాయన్నారు. మధ్యాహ్న సమయం కావడంతో రైతులంతా ఇళ్ల వద్దనే ఉన్నారని, ప్రమాదం తెలిసి సంఘటన స్థలాన్ని పరిగెత్తేలోపే తీవ్రంగా నష్టం జరిగిపోయిందని వాపోయారు.
నా పేరు చిరంజీవి, లీడింగ్ ఫైర్మెన్, మర్రిపాలెం.
యా.
మేము మర్రిపాలెం ఫైర్ స్టేషన్ రావడం జరిగింది. మాకు 2:40 కాల్ వచ్చింది కంట్రోల్ రూమ్ నుండి. వచ్చిన వెంటనే మేము బయలుదేరి సబ్బవరం ఫైర్ స్టేషన్లో వెహికల్ వేరే ఫైర్కి వెళ్ళటం వల్ల మేము బయలుదేరి రావడం జరిగింది. వచ్చేసరికి 2 పాకలు మరియు ఒక గడ్డిమేటు వాము, తర్వాత ఒక 5 ఎకరాల వరకు మనకి టేకు మరియు మామిడి తోటలు దగ్ధమవుతూ, నీలగిరి మొక్కలు దగ్ధమవుతూ కనిపించడం జరిగింది.
నీలగిరి తోటలు.
మేము వెంటనే హుటాహుటిన వెహికల్ తీసుకుని వచ్చి ఫైర్ ఫైటింగ్ చేయడం జరుగుతుంది. దానివలన ఇక్కడ సుమారుగా ఒక 4-5 లక్షల వరకు నష్టం వాటిల్లుతుందని అంచనా వేస్తున్నాము. ఫైర్ కారణాలు ఏంటన్నది తదుపరి మేము విచారణ చేపట్టి మీకు తెలియజేయడం జరుగుతుంది.
సార్, జనరల్గా పశువుల పాకలు, గడ్డి మేటలకు సంబంధించి సుమారు అప్రాక్సిమేట్గా ఎంత లాస్ అయ్యి ఉంటుంది
ఇక్కడ ఏంటంటే ఇదంతా
రైతువారి?
రైతువారి పనులు కాబట్టి మనకి పశువుల పాకలు ఒక 2 దగ్ధమయ్యాయి. అలాగే గడ్డి సంవత్సరాంతం ఉపయోగపడేటటువంటి గడ్డి కూడా దగ్ధమైంది. దీనివలన సుమారుగా మనకి ఒక 2 లక్షల వరకు నష్టం అంచనా వేయొచ్చు. అయితే ఇది ఎలా జరిగిందనేది ఇంకా తదుపరి విచారణ మేము అడిగి తెలుసుకుంటాము. ఇంకా నెక్స్ట్ ఏంటంటే వెహికల్ కూడా రావడానికి కొద్దిగా ఇబ్బంది పడినా మేము కొద్దిగా బాగానే తీసుకొచ్చాడు మా డ్రైవర్ కూడా.
సబ్బవరం ఫైర్ ఇంజిన్ ఏమైందండి?
సబ్బవరం ఫైర్ వెహికల్ వేరే దగ్గరికి మనకి ఫైర్కి వెళ్ళడం జరిగిందండి. దానివల్ల మేము మర్రిపాలెం నుండి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చేసరికి.
పీటీసీగా ఉన్నాను నేను.
ఇటు చూడు.
ఈరోజు ప్రస్తుతం నాకు ఊహ వచ్చిన దగ్గర నుంచి కూడా గత 20-25 సంవత్సరాల నుంచి కూడా ఈ విధంగా గొర్లెవానిపాలెంలో ఈ విధంగా అగ్ని ప్రమాదం జరగలేదండి. ఈరోజు సుమారుగా అర కిలోమీటర్ దాకా చూసుకుంటే ఊప్లీస్ మొక్కలు కానీ, సరువుడి మొక్కలు కానీ, మామిడి తోట కానీ, పశువుల పాకలు కానీ, గడ్డి మెట్లు కానీ చాలా వరకు అగ్నికి దగ్ధం అయ్యాయండి. ఇది ప్రస్తుతం పంట నష్టంగా ఉన్నా కూడా ఇది కొంచెం చూసుకోకపోతే పశువులు కూడా చాలా వరకు మరణించే పరిస్థితి వద్దును. కానీ సకాలంలో ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండి ఫైర్ స్టేషన్కి తొందరలో సమాచారం ఇవ్వడం వల్ల ఇక్కడ మనకి ఫైర్ స్టేషన్లోనూ ఫైర్ లారీ అందుబాటులో లేకపోయినా కూడా మర్రిపాలెం నుంచి తెప్పించి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆదిరెడ్డిపాలెంలో పరదేశం తల్లి పండగ
ఉంటే ఆ సత్యంగా రామన్న అనే మామిడి తోట ఇంచుమించు 4-3 సంవత్సరాలు బట్టి కాలుస్తుంది. అలాగే గొర్రె కృష్ణనాయుడు తాతబాబు, తర్వాత ఈ కొత్తగా గండి బంగారయ్య, తర్వాత గండి రామకృష్ణ, పైలసూరి, కొల్లి రమణ, ఇలాంటి వాళ్ళందరూ ఈ సరుడు తోటలు ఉన్నాయి. ఇక్కడ గొర్రె నేలేసు వార్డు మెంబరు, వాళ్ళకి కూడా సరుడు తోటలు ఉన్నాయి.
నీలగిరి తోటలు, టేకు తోటలు అన్నీ తాగి కాలిపోయాయి.
నీలగిరి తోటలు ఇవన్నీ ఇంచుమించి ఒక ఆస్తి నష్టం అయితే 10 లక్షల దాకా మనకి అంచనా వేసి కనబడుతుంది. అది మరి గవర్నమెంట్ ఏ విధంగా మరి వీళ్ళని ఆదుకుంటుందో, కాకపోతే రైతులు సకాలంలో వచ్చి ఇక్కడ ఉన్న గేదెలు వాటిని ఇప్పి తగిలేయడం వల్ల ఆ గేదెలు బతికాయి, పశువు నష్టం లేకుండా జరిగింది.
పశువుల నష్టం లేకుండా మంది
అందువల్ల గవర్నమెంట్ వీళ్ళని ఏ విధంగానే ఆదుకోవాలని మా సబ్బవరం పంచాయతీ తరపున మేమందరమే ఈ గొర్రెవానిపాలెం గ్రామంగా వాస్తవ్యులుగా మేమందరం కోరుకుంటున్నాం.
అది
ఈ టేకు వాటి ఆకులు రావటం వలన అక్కడ ఫైర్ జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కిందన కొద్దిగా క్లీన్గా చేసుకోవాలి. నెక్స్ట్ గడ్డి వాముకి గడ్డి వాముకి కూడా కొద్దిగా దూరం మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఒక గడ్డి మీద కాలినట్లయితే వెంటనే పక్కనే ఉంటే అంటుకుంటుంది.
స్ప్రెడ్.
అలాగే ఈ సమ్మర్ సీజన్లో ఏంటంటే కొద్దిగా అబ్జర్వేషన్ చేసుకోవాలి. అంటే ఎక్కడైనా ఏమైనా ఫైర్ అవుతుందా లేదా, లేకపోతే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆకతాయిలు కూడా చేరటం, నీడకి చెట్లు నీడని చేరటం, దానివల్ల ఏమవుతుందంటే ఆకతాయిలు సిగరెట్లు కాల్చి పడేయటం వల్ల కూడా ప్రమాదం జరగవచ్చు. ఇవన్నీ కూడా మనం అవేర్నెస్తోనే ప్రజలకు అవగాహన కల్పించడం వల్లనే ఇవన్నీ నివారించవచ్చని మా ఉద్దేశం.
వరకు అందలేకపోవడం వల్ల కూడా ఈ నష్టం కూడా ఎక్కువ ఉందని మేము అనుకుంటున్నామండి. ముఖ్యంగా రేపు మండల పరిషత్తులో 26 మీటింగ్ ఉంది. దీనికి సంబంధించిన ప్రతి ఫొటోస్ రైతులను కూడా మండల పరిషత్ తీసుకెళ్లి ఎమ్మెల్యే గారి దృష్టిలో నేను ఒక ఎంపీటీసీగా ఆయన దృష్టిలో పెడతానని చెప్పి నేను మీకు మాటిస్తున్నానండి. అదేవిధంగా రేపు దీనికి సంబంధించిన నష్టపరిహారం అంతా కూడా ఒక లెటర్ మీద రాసుకొని ఇక్కడ ప్రస్తుతం ఊర్లో ఉన్న కూటమి నాయకులను కానీ అదేవిధంగా రైతులను కూడా తీసుకొని ఎమ్మెల్యే గారిని కలిసి దీనికి తొందరలోనే మాకు నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా మేము కోరుతామండి. మీడియా కూడా మాకు బాగా సహకరించింది. మాకంటే కూడా మీడియా ముందుగా వచ్చి ఫైర్ ఇంజన్ల వాటికి సహకరించి ఇక్కడ తీసుకురావడం జరిగిందండి. ఏదైనా కూడా చాలా వరకు ఎప్పుడు కూడా కని ఎరగని రీతిలో గొర్రెవానిపాలెంలో ఈ నష్టం జరిగింది.
ఈ అగాత్యానికి కారణం
ఏం జరిగింది ముందు చెప్పండి.
అక్కడ గండి రామకృష్ణ అనే ఒక అస్సాం ఉన్నాడు. అతనికి మామిడి మొక్కలు ఉన్నాయి. అక్కడ స్టార్ట్ అయింది. మరి అక్కడే మద్యం తాగి సిగరెట్లు అవి పారేసి ఉంటారు. అక్కడ నుండి గొర్రె సత్యము రామన్న, తర్వాత గొర్రె కృష్ణనాయుడు తాతబాబు, గొర్రె దేవుడు బాబు కృష్ణమ్మ, అలాగే ఇప్పుడు భగవంతుడి గారు అప్పలనాయుడు, అలాగే ముసిలాయుడు గారు సత్యం, అలాగే గండి బంగారయ్య, అలాగే ఇంకా సరుడు తోటలో ఇంచుమించు 3 ఎకరాల చిల్లరగా సరుడు తోట, మామిడి తోట కాలిపోయింది. అలాగే ఈరోజు ఈ ఆస్తి నష్టం చూస్తే ఇప్పుడు ఈ భగవంతుడి గారు అప్పలాడు అనేది గడ్డిమేటు, పాక చాలా ఎక్కువ గడ్డిమేట్లు మొన్నే కొనుక్కున్నాడు అతను. దీనికి అంతటికీ కారణం ఈ వైన్ షాపులేనండి. మరి రాష్ట్ర గవర్నమెంట్ దీని మీద దృష్టి పెట్టి.